నమస్తే నేను నన్నప్రియ వెల్కమ్ టు ఆర్ త్రీ సిక్స్టీ న్యూస్ పాణ్యం నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేశాను అని మాజీ ఎమ్మెల్యే కాటసాని రామ్ రెడ్డి అన్నారు పానీయం నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేసిన ఓటమి చెందడం బాధాకరమని మాజీ ఎమ్మెల్యే కాటసాని రామ్ రెడ్డి అన్నారు కర్నూలులోని ఆయన స్వగృహంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ ఓటమికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కారణమని అన్నారు ముఖ్యమంత్రి ఈ చట్టంపై ఎమ్మెల్యేల మాట వినలేదని రామ్ రెడ్డి అన్నారు ఇసుక మద్యం వల్ల కూడా తాము ఓడిపోయామన్నారు వైసీపీ నాయకులు ఎవరు ఆధైర్యపడకూడదు అని అందరికీ అండగా ఉండాలని చెప్పారు గెలిచిన తేదేపా నాయకులు ప్రజలకు మేలు చేయాలి అని దౌర్జన్యాలకు పాల్పడకుండా ఉండాలన్నారు పోలీసులు ఒక్కవైపు ఉండకుండా విధులు నిర్వహించాలి అని కాటుసాని కోరారు నేను మీ ద్వారా ప్రజలకందరికీ కూడా తెలియజేస్తున్నాను పాణ్యం నియోజకవర్గ అనునిత్యం ఉండి ప్రజల అవసరాల కొరకై జిల్లా కేంద్రాలలో మండల కేంద్రాల్లో ప్రజలకు ప్రజలు వెళ్లకుండా గ్రామ సచివాలయాలు నెలకొల్పడం వాలంటీర్ల ద్వారా గడప గడపకు వెళ్ళి ప్రభుత్వ పథకాలు అందజేయడం మా తప్ప పాణ్యం మండలం వరగనపల్లె నియోజకవర్గ గ్రామాల ప్రజల కోసం తాగునీరు సాగునీరు ఇవ్వడానికై గోర్కల్ రిజర్వాయర్ సామర్థ్యాన్ని పెంచడం జరిగింది అది మాది తప్ప పాణ్యం మండలం నుండి పాణ్యం నియోజకవర్గం నుండి పదహారు వార్డ్లలో త్రాగునీటి కోరం కొరకు ఎనిమిది ఓఎస్ఎస్ఆర్ ట్యాంకులను శాంక్షన్ చేయడం మేము చేసిన తప్ప పాణ్యం నియోజకవర్గం కొన్ని వందల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయించడం మరి ఎన్నో సంవత్సరాలు నీరు రిపేర్లు కూడా నోచుకోలేని పంచాయతీ ఆర్ఎన్బి రోడ్లను మరమ్మతు చేయించడం జరిగింది అది మేము చేసిన తప్ప సోలార్ నిధితో ఓరొకళ్ళు గ్రామంలో అభివృద్ధి పరచడం అదేవిధంగా ఆ డబ్బులతో ఇతర మండలాలు చేయడం మేము చేసిన తప్ప పాండం మండలంలో పాండెం టౌన్లో గడివేమలా దీనికన్నీ కూడా పాండెం టౌన్లో డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయడం మేము చేసిన తప్ప ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో చేశాం నేను అభివృద్ధి చేయడం తప్పుగా భావించి ఉంటే మాత్రం నన్ను క్షమించండి నేను ఈ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నా పర్సనల్ లైఫ్ను నా ఫ్యామిలీ లైఫ్ను మొత్తం టోటల్గా కూడా గడప గడప తప్ప ప్రజల కోసం తప్ప ఏ మాత్రం కూడా కనీసం ప్రజలను అనునిత్యం ప్రజలకు అందుబాటులోని చేయడం అనేది నేను చేయడం జరిగింది దానికి కూడా నేను ఇప్పుడు బాధపడడం లేదు ఓటమి గెలుపు దైవదినం నేను ఒకటే నా నియోజకవర్గం నుండే ప్రజలకు నాయకులకు నా కార్యకర్తలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను దాంబు పల్లెట్ ఎప్పుడూ మీకోసం ఖచ్చితంగా పనిచేస్తాడు మీకోసం అందుబాటులో ఉంటాడు కార్యకర్తలకు నాయకులకు అందరికీ కూడా అందుబాటులో ఉంటాం ఖచ్చితంగా మీరు ఎవరు కూడా మీరేం ఫీల్ కావాల్సిన అవసరం లేనే లేదు ఖచ్చితంగా మీకోసం పనిచేస్తామని నేను వాళ్ళకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నేను కొన్ని పేపర్ వాళ్లకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను కొంతమంది ఈరోజు ఒక పేపర్లో చూడడం జరిగింది ఒక పాండ్యం నియోజకవర్గంలోనే రాంబుపల్లె ఓడిపోయినాడా రాష్ట్రంలో అంతా కూడా ఓడిపోయినా వాళ్ళు కూడా కనీసం వైఎస్ఆర్సిపి పార్టీకి ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి మేము నష్టపోయినది ఎక్కడా మా ముఖ్యమంత్రి మా మాటని అధికారులు మా మాట ఎన్ని ఉంటే మాత్రం మేము ల్యాండ్ టైటిల్ యాక్ట్ మన కొంప ముంచుతాది మేము ఆ రోజు కూడా చెప్పిన గడప గడపలో తిరిగేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అడుగుతున్నారు మీరు దీన్ని మొత్తం ల్యాండ్ టైటిల్ యాక్ట్ని ఇప్పుడే వద్దే వద్దు దాన్ని ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినంతవరకు దాన్ని దాని గురించి ఆలోచన చేయొద్దంటే మాత్రం ఎవ్వరు కూడా పట్టి దాన్ని మా వాళ్ళు సమ్మర్థించడానికి చూసినారు కానీ తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు పని కట్టుకొని నామినేషన్ వేసిన బిత్రాయల వరకు కూడా పాండ్యం నియోజకవర్గంలో రాంబోపల్ రెడ్డి గెలిచాడని కేవలం ఈ వారం రోజులు మొత్తం పది రోజులలో మొత్తం మొత్తం సీన్ మొత్తం ఈ ల్యాండ్ టైటింగ్లో ఒకటి బాగా దెబ్బ పడింది మాకు గ్రామీణ మాకు పట్టు అనుకునే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మా ఎమ్మడి మా మా లీడర్లమ్మడి తిరిగిన రైతులు కూడా వాళ్ళ భూములు పోతాయని భయపడి వీళ్ళు చెప్పే మాటలకైతేనే ఇంకొకటి అయితే ఆ పో బుక్కుల మీద ఫోటోలు ఉన్నాయి ఇవన్నీ మీకోసం మీ ఫోటోలు వేసుకున్నారో అవి వెళ్ళి ఎక్కడైనా ఇవి తాకట్టు పెట్టచ్చు అని చెప్పారు చాలామంది ఇప్పుడు చాలామంది లేడీస్ చెప్పడం జరుగుతుంది ఇల్లు లేదు ఎవరైనా వాళ్ళకి ఎవరికి ఓటేసినామంటే వైపు మా భూములు గుంజు భయపడి మేము తెలుగుదేశానికి ఓటేసినామని చెప్పడం జరుగుతుంది అంటే అంత పరిస్థితి మనం మేము మా చేతులగా మమ్మల్ని ఎవరు ఓడగొట్టలే మేము కొన్ని కొన్ని తప్పుదారులు చేయడం వల్లనే మేము ఓడిపోయినాం తప్ప ఏదో వాళ్ళు దాంతోపాటు ఇసుక పాలసే ఒకటి కూడా మాకు అది ఒక పెద్ద మైనస్ టౌన్లో ఉండే గౌండాలు కానీ వీళ్ళందరూ కూడా కూలీలు పనిచేసే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా టోటల్గా వాళ్ళందరూ కూడా దీని ప్రాబ్లం అది కూడా ఒక రెండోది మైనస్ పాయింట్ మూడోది మందు బాబులంతా కూడా ఎక్కడ కూడా ఏ ఏ రాజకీయ పార్టీ కానీ మేము మందు దండిగా ఇస్తాం మీరు మంచి మందు తాగండి మీ సంసారాలలో పోగొట్టుకొని చెప్పే నాయకులు ఎవరిని చూడలేం కానీ ఇప్పుడు కొత్తగా మనం చూడడం జరిగింది మీకు మందు ఇచ్చేస్తాము నాణ్యమైన మంది ఇస్తాం తక్కువ రేటుకి ఇస్తాం బాగా తాగండి అని చెప్పే నాయకులు మనం అందరం చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు అదే ఒకటి ముందు ఇంకా లేడీస్కు మాత్రం మేము ఆ రోజే చెప్పడం జరిగింది మొత్తం మనం కూడా లేడీస్కి ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేస్తామని చెప్పడం జరిగింది ఒక లక్ష రూపాయలు రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పినట్టే ఈరోజు మా పరిస్థితి ఇట్లా ఉండేది కాదు కానీ మా ముఖ్యమంత్రి ఆలోచన చేసింది ఒకటే లేని డబ్బుల కోసం మనం ఏ విధంగా ప్రజలను మోసం చేస్తాం మనం మనము ఎలక్షన్లో మాట చెప్పినది ప్రతి ఒక్కటి నెరవేర్చాలనేదే